Shabbat Shalom, Shabbat Shalom, Shabbat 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 Shalom, Shabbat Shalom, Shabbat Shalom, Shabbat.
అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యాశ్వ మెస్సయ్య గారి దివ్యనామంలో అందరికీ సబ్బాత్ షలోం తెలియపరుస్తున్నాము. సబ్బాత్ షలోం తెలియపరుస్తూ తండ్రి యొక్క నామంలో ఈ కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా ప్రారంభం చేద్దాము. అందరం కలిసి తండ్రిని కనపరుద్దాం. శుభవేళ స్తోత్ర బలి అని గీతాన్ని తండ్రి సన్నిధిలో పాడుతూ తండ్రి యొక్క నామంలో ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ఈ పాటను పాడదాం. ప్రార్థన. మహాగణుడు తండ్రి, అతి పరిశుద్ధుడ, జీవాధిపతి, గడిచిన తండ్రి నాయన వారము నుండి నేటి ఈ వారం వరకు మమ్మలను మా కుటుంబాలను కాచి కాపాడి ఎన్నో మరణాలను ఎన్నో యాక్సిడెంట్లు మమ్మలను తప్పించి నీ నామం ద్వారా మాకు సహాయం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఆశీర్వదించి కార్యక్రమం అంతట్లో మీరు నడిపించమని, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో, మందిరాల్లో ఆరాధన జరుపుతున్నారో వారందరినీ దీవించి కృపలో బలపరిచి దీవించి సహాయం చేయమని యాశ్వా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచితో పాట వేద్దాం. తండ్రికి మహిమ కలుగును గాక. శుభవేళ స్తోత్ర బలి. శుభవేళ స్తోత్ర బలి. తండ్రికి మహిమ కలుగును గాక. శుభవేళ స్తోత్ర బలి తండ్రి అవే నీకేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి అవే నీకేనయ్యా, తండ్రి అవే నీకేనయ్యా, తండ్రి అవే నీకేనయ్యా, తండ్రి అవే నీకేనయ్యా, తండ్రి అవే నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి అవే నీకేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి అవే నీకేనయ్యా.
ఎల్షడా, ఎల్షడా, సర్వశక్తిమంతుడా. ఎల్షడా, ఎల్షడా, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్షడా, ఎల్షడా, సర్వశక్తిమంతుడా. ఎల్షడా, ఎల్షడా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి యావే నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి యావే నీకేనయ్యా. తండ్రి యావే నీకేనయ్యా. తండ్రి యావే నీకేనయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిల చూచువడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిల చూచువడా, నన్నిల చూచువడా. ఎల్రోయి, ఎల్రోయి, నన్నిల చూచువడా. ఎల్రోయి, ఎల్రోయి. శుభవేళ స్తోత్ర బలి తండ్రి యావే నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి యావే నీకేనయ్యా. తండ్రి యావే నీకేనయ్యా. తండ్రి యావే నీకేనయ్యా. గ్లోరీ.
యావే షమ్మా మాతో ఉన్నవడా, యావే షమ్మా మాతో ఉన్నవడా, మాతో ఉన్నవడా, యావే షమ్మా మాతో ఉన్నవడా, యావే షమ్మా. శుభవేళ స్తోత్ర బలి మంచి యావే నీకేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి మా తండ్రి యావే నీకేనయ్యా, తండ్రి యావే నీకేనయ్యా, తండ్రి యావే నీకేనయ్యా. గ్లోరీ. యావే షాలోమ్ శాంతి నొసగువడా, యావే షాలోమ్ శాంతి నొసగువడా, శాంతి నొసగువడా, యావే షాలోమ్ శాంతి నొసగువడా, యావే షాలోమ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి యావే నీకేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి యావే నీకేనయ్యా, తండ్రి యావే నీకేనయ్యా, మా తండ్రి యావే నీకేనయ్యా, తండ్రి యావే నీకేనయ్యా, తండ్రి యావే నీకేనయ్యా, తండ్రి యావే నీకేనయ్యా.
తండ్రి యావే నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి. మంచిది, ఆజ్ఞలు చదువుకుందాం. తండ్రికి మహిమ కలుగును. ఉత్తరపత్రంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఆజ్ఞలు చదవటం మనకి తండ్రి ఇచ్చినట్టు ఆజ్ఞలు కనుక మా తండ్రి యొక్క సన్నిధిలో నిర్గమకాండం 20 అధ్యాయం 17 వచనాలను మన ఆజ్ఞలు చదువుకుందాం. ఎలోహీం ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను, నీ ఎలోహీంనైన యావేను నేనే దాసుల గృహమైన ఐగుప్తి దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప ఏరే ఒక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశమందు కానీ, క్రింది భూమి యందు కానీ, భూమి క్రింద నేల యందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ ఎలోహీమైన యావేనగు నేను రోషము గల ఎలోహిమును, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రి దోషమును కుమారుల మీదకి రప్పించు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొన్న వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. నీ ఎలోహీమైన యావే నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యావే తన నామమును వ్యర్థముగా నుచ్చరింపువానిని నిర్దోషిగా ఎంచడు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పనంతయు చేయవలెను. 7వ దినమున నీ ఎలోహీమైన యావేకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీళ్లలోనున్న పరదేశైనను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యావే ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యావే విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచెను. నీ ఎలోహీమైన యావే నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలించకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసీనైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదని చెప్పాను. తండ్రి చెప్పాను. తండ్రికే మహిమ కలుగును గాక. యావే తండ్రి ఆజ్ఞాపించి సర్వమానవాళికి ఇచ్చినట్టు ఆజ్ఞల్లో ఈరోజు మనం చదువుకున్నాం. వాటి హృదయాలు దాచుకొని ఈ భూమి మీద బ్రతికినంత కాలం యావే ఆజ్ఞకు లోబడదాం. తండ్రికి మహిమ. యావే మన కాచి కాపాడుగాక. హల్లెలూయా. మా యావే మమ్ము కనికరించు, ఆజ్ఞలను సరించుటకై మా మనస్సు రోగించు, మా యావే మమ్ము కనికరించు. హల్లెలూయా. తండ్రికి మహిమ కలుగును గాక. కొన్ని వాక్యాలు త్వరగా మన వాక్యాన్ని విందాం. తండ్రికి మంచి సమయాన్ని మనకు అనుకూలపరిచినటువంటి యావేకే మహిమ కలుగును గాక. తండ్రి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి యావేకే మహిమ చెల్లిస్తూ ఆయన కృపలో తండ్రి యొక్క మాటలు మనం విందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి పౌలు రాసినట్టు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఆశ్చర్యకరమైన మాట ఉంది. త్వరగా మీరు వాక్యాలు గమనిస్తూ ఉండండి, నేను వాక్యాలు చదువుతూ ఉంటాను. తండ్రికే మరి ఈ దినం పరిశుద్ధమైన ఆరాధన దినం కనుక అందరం కూడా శ్రద్ధగా ఈ వాక్యాన్ని మనం విందాము.
ఎల్లప్పుడూ యెహోవానందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి.
ఎల్లప్పుడూ యాశ్వనందు ఆనందించండి, మరలా చెప్పెదను ఆనందించుడి. ఇప్పుడు యాశ్వమెస్సీయ బిడ్డలుగా ఆయన నమ్ముకున్నప్పుడు మనం అందరం కూడా ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మీరు ఎందుకు చింతిస్తున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు బాధలు కష్టాలు మీకు ఎన్ని అనుభవిస్తున్నారు? నో, మీరు బాధలు కష్టాలను తీసివేసుకుని ఆయన మందిరానికి వచ్చి మీరు ఆనందించండి బాబు అని ఆయన అంటున్నాడు. ఎలా ఆనందిస్తామండి? కష్టాలు బాధలు కావిడి కుండ లాంటివి మాకు ఎప్పుడు వస్తూనే ఉంటాయని మీరు అనుకుంటున్నారేమో. యాశ్వమెస్సీ నందు పౌలు ఏమంటాడంటే, ఓ ఫిలిప్పీ సంఘస్థులారా ఆనందించండి. ఎందుకు మీరు బాధలు కష్టాలు, మీకు ఎందుకు ఈ కష్ట బాధల్లో మీరు ఎదుర్కొంటారు? మరలా చెప్తా ఆనందించమని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఒక చక్కటి మాట. మీరు ఎందుకని మీ దుర్భాషలు, ఎందుకు ఈ భాషలు మాట్లాడుతూ ఉన్నారు? ఎందుకమ్మా బాధల్లో కష్టాల్లో నన్ను ఎందుకు తిడతారు, యావేని ఎందుకు తిడతారు అని చెబుతూ 4వ అధ్యాయం 6వ వచనంలో ప్రతి మనుషుడికి ఎలాగో ప్రతిద్వారం ఇవ్వాలో అది
ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకొనుటకై
మీకు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఎల్లప్పుడూ రుచి కలిగినదిగాను కృపాసహితముగాను ఉండవాలని కోరుతున్నాను.
మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను.
హల్లెలూయా. కృపాసహితముగా ఎల్లప్పుడూ రుచిగా ఉండాలట మీ మాట. మొట్టమొదటి మాట ఏంటంటే ఆనందించాలట. రెండో మాట ఏంటంటే కృపాసహితముగా ఉప్పు వేస్తే కూరల్లో ఎలా రుచి వస్తుందో మన మాటలు కూడా అనేకుల దగ్గర రుచికరమైన మాటలు మాట్లాడే మీ సంభాషణ అంతా రుచి కలిగిందిగా ఉండాలని ఈ వాక్యం తెలియపరుస్తాం. తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 15 వచనంలో ఒక చక్కటి మాట ఉంది కనుక మనమందరం కూడా కృపాసహితంగా ఉప్పు వేసినట్లుగా మన మాటల్లో ఉండాలి. యావే తండ్రిని ఆరాధించే పిల్లలను సబాత్ ఆశ్రయిస్తున్న మనము కూడా రుచి కలిగిన మాటలుగా మనం ఉండాలని లేఖనం చదివిస్తుంది. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
ఎవడను
కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా
కీడునకు ప్రతికిని ఎవడికి చేయకుండా చూసుకొనుడి.
చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని
మీరు ఒకని ఎడల ఒకడను మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకోనండి.
అనుసరించి నడుచుకొనుడి.
ఎందుకయ్యా మీరు కీడు చేసుకుంటే, ఎందుకయ్యా వాడు మాట అంటే ఈ మాట అంటే మీ ఉప్పు వేసినట్లుగా ఉండాలి. రెండో మాట, మూడో మాట ఏంటంటే మీరు ఎందుకు ఇతరుల ఎడల కీడు చేయాలని ఉద్దేశిస్తారు, కానీ ఇదిగో మీరు ఎల్లప్పుడూ మేలు చేసే మాటలో మాట్లాడండి. ప్రతి ఒక్కరికి మేలు చేసే మాటలు ఎల్లప్పుడూ కూడా ఆ మేలుకరమైన క్రియలు చేస్తూ నడుచుకోమని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కనుక లూకాసువార్త 21 అధ్యాయం 36 వచనంలో ఈరోజు మనం అందరం కూడా మనం ఎలా నడుచుకోవాలి అని అంటే మనము మేలైన దాన్ని చేసే వ్యక్తులుగా ఉండాలి. గట్టిగా స్తోత్రం చెప్దాం. నాలుగో మాట మనం తెలుసుకుందాం.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలే మాత్రము గతింపవు.
ఆకాశమును భూమియు గతించను గాని నా మాటలు మాత్రం గతింపవు. కనుక ఇక్కడ ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన యందు విసుకక 36వ వచనం 21వ అధ్యాయం లూకాసువార్త 36వ వచనంలో ఏముందంటే ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తూ మెలకుగా ఉండండి అంటాడు. అంటే బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో మనమందరం కూడా ఎల్లప్పుడూ రుచి కలిగిన మాటలు మాట్లాడుతూ మనం ఎల్లప్పుడూ ప్రార్థన ఇసుకక ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. పరమతండ్రికి మహిమ కలుగును గాక. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో ఎల్లప్పుడూ రుచికరమైన మాటలు, ఎల్లప్పుడూ మనం ఆయన అనుసరించే ఆయన బిడ్డలుగా మనం ప్రార్థన చేసే ప్రార్థన మరవద్దు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం జీవనోపాధిలో ఒక మాటగా మనం ఉండాలని లేఖనం సెలవిస్తుంది. కాసేపు ప్రార్థన చేసి వెళ్ళేవారుగా ఉండొద్దు. 13వ వచనం,
కాబట్టి
15వ వచనం హెబ్రీ పత్రిక. కాబట్టి ఆయన ద్వారా మన యావే తండ్రికి ఎల్లప్పుడూ స్తుతియాగముగా, అనగా స్తుతియాగం చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలమును అర్పించుదు.
ఆయన ద్వారా మన యావేకి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలమును అర్పించుదుము.
ఎల్లప్పుడూ బ్రతుకున్న వాటిని మంచి మంచి శ్రేష్టమైనవి మనం దేవుడికి అర్పించే వ్యక్తులుగా ఉండాలని ఈ మాటలు సెలవిస్తాం. తండ్రికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 20 వచనం నుండి 21 వచనంలో మనం చదువుదాం. కనుక మనము ఆయనకి ఏం చేయాలంటే ఎల్లప్పుడూ మనకి ఎల్లప్పుడూ యావే స్తుతియాగం అర్పించే వ్యక్తులు మన నోటి నుండి స్తుతియాగం ఎప్పుడూ రావాలట, ఈ వారమే కాకుండా. గట్టిగా స్తోత్రం చెబుదామా? చదువుదాం. నా కుమారుడా అని సామెతలు 6వ అధ్యాయం 20 నుండి 21 వచనం రెండు వచనాలు చదువుదాం.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము.
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము, వాటి ఎల్లప్పుడూ నీ హృదయములో ఉంచుకొని.
వాటిని ఎల్లప్పుడూ నీ హృదయముందు ధరించుకొనుము.
తండ్రి చెప్పిన తల్లి చెప్పిన మాటలు ఆ ఆజ్ఞలుగా భావించి నువ్వు ఎల్లప్పుడూ హృదయంలో దాచుకుంటే నువ్వేం చేస్తావు? ఆయన తల్లి ఉపదేశమును తండ్రి ఉపదేశమును ఆజ్ఞలు పాటించే వ్యక్తులు ఎల్లప్పుడూ జీవం కలిగిన వ్యక్తులుగా ఉంటారని బైబిల్ రాయబడింది. తల్లిదండ్రులు గౌరవించి తల్లిదండ్రుల మాటలు గౌరవించే వ్యక్తులుగా ఉండాలి. కనుక ఇది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఉంది కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం ఇతరులకి ఆ మాదిరికరంగా తల్లిదండ్రులు చూసే వ్యక్తులు. చివరి మాట ఏంటంటే ఏడో మాట, ప్రసంగ 9వ అధ్యాయం 8వ వచనంలో ప్రతి ఒక్కరూ కూడా తండ్రి యొక్క సన్నిధిలో కుమారుడా, తల్లిదండ్రులు చెప్పిన మాటలు ధిక్కరించకుండా తల్లిదండ్రులు చెప్పిన మాటలు అనుసరించాలని లేఖనంలో రాయబడింది.
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయొద్దు.
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించుకుని నీ తలకు నూనె తక్కువ చేయొద్దట. మనం ఎల్లప్పుడూ కూడా ఆ తెల్లని వస్త్రాలు, వస్త్రధారణ కూడా మరి తెల్లటి వస్త్రాలు ధరించుకున్న వారుగా ఉండాలని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనమందరం కూడా ప్రభునందు ఆనందిస్తూ మరి ప్రభు మనం ఉప్పు వేసిన సంభాషణ రుచికరంగాను, అలాగే తెస్సలోనిక పత్రికలో నిజంగా మేలైంది చేసే వ్యక్తులుగాను, ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తులుగాను, నిజంగా ఆయనకి స్తుతియాగం చేసే వ్యక్తులుగాను, ఆయన నామానికి, అలాగే తల్లిదండ్రులు చేసిన ఉపదేశములు నమ్మే వ్యక్తులుగాను, ఆరో మాటగా ఏడో మాటగా ఎల్లప్పుడూ వస్త్రధారణ పవిత్రంగా ఉంచుకోవాలని చెప్పేసి ఈ 7 మాటల్లో యావే తండ్రి ఈ సభా దినాన ఈ వారం అంతా మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. పరమ తండ్రి మనకిచ్చిన సమయాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రాలు తండ్రికి చెల్లిస్తూ మీకే షలోం, సబాత్ షలోం. తండ్రి నీకు వందనాలు. ఎందరైతే ఈ వాక్యాన్ని వీక్షించారు వారిని, వారి పిల్లల, వారి కుటుంబాన్ని దీవించి సహాయం చేసి నీ కృపలో బలపరచమని, ఆశీర్వదించమని ఆయన ఎందరైతే పగలకాల ఆరాధన, రాత్రికాల ఆరాధనలో పాల్గొన్నారు అటు కృప, అటు ధన్యతను ఆయన నీ బిడ్డలు పొందుకునే భాగ్యం దయచేయమని. అయ్యా ఇదిగో నీ బిడ్డలందరూ ఈ సభా దినాన్ని గైకున్న వారిని ఆశీర్వదించమని, వాక్యం ఉన్న వారిని, వాక్యం చదివిన ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యెషువా మెస్సయ్య గారి దివ్యనామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మరోసారి మీ అందరికీ సభ.